ఏ ఒక్కరూ అన్యాయానికి గురి కాకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఉచితంగా న్యాయం అందించేందుకు న్యాయ సేవాధికార సంస్థ కృషి చేస్తుందని District Legal Services Authority Secretary న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. విద్యార్థి దశ నుండి చట్టాలపై అవగాహన కల్పించేందుకు పలు పాఠశాలల్లో న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కేసీఆర్ నగర్ జ్యోతిబాపులే తెలంగాణ బీసీ వెల్ఫేర్ పాఠశాలలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ముందుగా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సావిత్రి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులకు పలు చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్య వివాహాలు, చైల్డ్ లేబర్ యాక్ట్, పోక్సో చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించామన్నారు. ఆపదలు ఎదురైనప్పుడు 100కు కాల్ చేయాలని, అన్యాయానికి గురైనప్పుడు న్యాయ సలహా కోసం 15100కు కాల్ చేసి ఉచిత న్యాయ సలహాలు పొందవచ్చునని తెలిపారు. తమ చుట్టుపక్కల డ్రగ్స్ వినియోగం కానీ విక్రయం కానీ కంటపడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. విద్యార్థులకు పలు చట్టాలపై అవగాహన కలిగి ఉండడం పట్ల పాఠశాల సిబ్బందిని అభినందించారు. విద్యార్థులందరూ ఉన్నత చదువులు చదివి స్థిరపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అండ్ మిగతా చెప్పిన రైట్స్ అన్నీ మీకు లేవా, నాకు లేవా? మరి స్పెషల్గా చిల్డ్రన్కి స్పెషల్ రైట్స్ ఎందుకు? మీకు నాకు డిఫరెన్స్ ఏంటి? పర్లేదు, ఏదైనా చెప్పండి. మాట్లాడామంటే గెలిచినట్టే. ఆ రైట్ are wrong answer అస్సలు సంబంధమే లేదు. మాట్లాడటానికి ఏం కావాలి? ధైర్యం కావాలి. ధైర్యం ఉన్న వాళ్ళు ఎప్పుడూ గెలుస్తారు. సో మీకెందుకు స్పెషల్ రైట్స్ ఉన్నాయి? అందరికీ ఫండమెంటల్ రైట్స్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. అమ్మాయిలకు ఉన్నాయి, అబ్బాయిలకు ఉన్నాయి, అవి పిల్లలకు కూడా వర్తిస్తాయి. మరి స్పెషల్గా చిల్డ్రన్కి రైట్స్ ఎందుకు? ఇన్ని వింగ్స్ ఎందుకు? స్పెషల్ స్కీమ్స్ ఎందుకు? క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది కదా. మీరు పిల్లలు కాబట్టి. ఇప్పుడు ఇందాక సార్ ఏమన్నారు? మీ రైట్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? అమ్మ గర్భంలో ఉన్నప్పుడే స్టార్ట్ అవుతాయి, అవునా? మరి అమ్మ గర్భంలో ఉన్నప్పుడు గర్భంలో ఉన్న బేబీని చంపడానికి ప్రయత్నం చేస్తే ఆ శిశువు తనను తాను రక్షించుకుంటుందా? అప్పుడు అక్కడి నుంచి 1098 కాల్ చేయొచ్చా? 15100 legal service number, 100. మరి ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? Who has to protect?